మూసీ వరద ఉధృతి భయపెడుతోంది. 30 ఏళ్ల తర్వాత మూసీ ఉగ్రరూపం దాల్చింది. జలదిగ్బంధంలో జియాగూడ, పురానాపూల్, చాదర్ఘాట్ ప్రాంతాలున్నాయి. దీంతో తీర ప్రాంత ప్రజలు ఆందోళనలో ఉన్నారు. మూసీ పరివాహక ప్రాంతాలు వరద నీటిలో అల్లాడిపోయాయి. మూసీ నది పక్కనే ఉన్న ఎంజీబీఎస్ జలదిగ్బంధంలో చిక్కుకోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బస్టాండ్ దగ్గరకు వచ్చిన ప్రయాణికులు వాన వరదలో అవస్థలు పడ్డారు. అటుగా వచ్చిన కొన్ని బస్సులు బస్టాండ్ బయటే ప్రయాణికుల్ని ఎక్కించుకుని వెళ్లాయి. ఎంజీబీఎస్కు ప్రయాణికులు ఎవరూ రావద్దని ఆర్టీసీ ప్రకటించింది. ఎంజీబీఎస్కు వచ్చే బస్సులను ఆర్టీసీ అధికారులు జేబీఎస్, ఉప్పల్ బస్టాండ్లకు మళ్లించారు. పలు బస్సులకు జేబీఎస్ వరకే అనుమతి ఇచ్చారు. మరోవైపు ఎంజీబీఎస్ దగ్గర ఒకవైపు రోడ్డు మొత్తం మూసేశారు. ఎంజీబీఎస్ బస్టాండ్కు వచ్చే బస్సులు ఆరాంఘర్, ఉప్పల్ మార్గాల్లో నిలిచిపోయాయి. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎంజీబీఎస్ బస్టాండ్లో ఉన్న పరిస్థితిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. బస్టాండ్లో చిక్కుకున్న ప్రయాణికుల్ని వెంటనే మరో చోటికి తరలించాలని సీఎం ఆదేశించారు. సీఎం ఆదేశాలతో హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది ప్రయాణికుల్ని సేఫ్గా తరలించారు. ప్రయాణికులకు అందించేటువంటి సహాయ చర్యలపై సీఎం స్వయంగా సమీక్షించారు. ఎప్పటికప్పుడు అధికారులతో ఫోన్లో టచ్లో ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి ఎంజీబీఎస్కు వచ్చే బస్సులను ప్రత్యామ్నాయ రూట్లకు మళ్లించాలని అధికారులను ఆదేశించారు. బతుకమ్మ, దసరా పండుగల వేళ కావడంతో వివిధ జిల్లాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బంది పడకుండా ఆర్టీసీ విభాగం తగిన చర్యలు చేపట్టాలన్నారు.